హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజు మన ఛానల్లో రాగి బూరెలండి. మంచి కాల్షియం ఉన్న ఫుడ్ అండి, చాలా మంచిది హెల్త్కి. ఇంకా షుగర్ ఉన్నోళ్ళు కానీ, ఇంకా చిన్నపిల్లలు కానీ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు అనమాట. షుగర్ ఉన్నోళ్ళు ఎవరైనా ఈ స్వీట్ అనేది తినొచ్చండి.
ఈ రాగి బూరెలు ఎలా చేయాలో చూద్దామండి.
రాగి బూరెలకండి ఒక కప్పు రాగి పిండి, మళ్ళీ ఒక కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు కొబ్బరి, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లండి. ఇవి కొబ్బరి కానీ నువ్వులు కానీ ఏంచే పని ఉండదండి. నూనెలో బూరెలు ఏగుతాయి కాబట్టి అప్పుడు ఏగుతాయి. తాటి బెల్లము, లడ్డూలు కానీ బూరెలు కానీ ఏమైనా స్వీట్ ఐటమ్స్ ఎక్కువ నేను తాటి బెల్లమే వాడతానండి. ఇది ఒక కప్పు వేస్తున్నాను. అరకప్పు నీళ్ళు పోసి కరగనిద్దామండి. స్టవ్ వెలిగిస్తున్నా. ఈ విధంగా మంచిగా కరగాలండి అన్నీ. బెల్లము బాగా కరిగినాక మళ్ళీ పాకం అవసరం లేదు, తీగ పాకం కానీ మామూలు ఉండ పాకం కానీ అవసరం లేదు ఈ బూరెలకి. ఇదిగోండి, ఇట్లా మరగాల, మొత్తం కరగాలన్నమాట. కరిగిన తర్వాత నలకలు లేకుండా వడేసుకోవాలా. మొత్తం కరిగింది గడ్డలు లేకుండా. ఇప్పుడు వడపోసుకుందాము. నలకలు లేకుండా ఈ విధంగా వడపోసుకుందాం. బెల్లము కరిగిందనమాట, వడపోసుకున్నాము. అన్నీ మిక్స్ అండి, రాగి పిండి, గోధుమ పిండి, కొబ్బరి, నువ్వులు మిక్స్, ఇవన్నీ కలపాల ఈ విధంగా. యాలకుల పొడి మాకు ఇష్టం ఉండదండి, అందుకు వేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ అనేది ఇష్టం ఉన్నోళ్ళు. ఇదిగోండి, కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలా. ఈ విధంగా గోధుమ పిండి కానీ రాగి పిండి వేస్తే మెత్తగా వస్తాయండి ఈ బూరెలు అనేది, సాఫ్ట్గాను పొంగుతాయి అన్నమాట, మంచిగా పొంగుతాయి.
ఈ విధంగా కలపాలా, చేత్తో కలపాలా. తర్వాత అండి ఫస్ట్లో స్పూన్తో కలిపిన ఇప్పుడు చేత్తో కలిపితే బాగా కలుస్తుంది. పిండినండి చపాతీ పిండిలాగా పిసుకొద్దు, మృదువుగా సున్నితంగా ఇట్లా కలపాలన్నమాట. ఎక్కువ చపాతీ పిండిలాగా ఇట్లా పిసుకొద్దు అనమాట. ఆ విధంగా పిసికినట్టయితే బూరెలు సరిగ్గా రావండి. ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలా. ఇదిగోండి చక్కగా బాగా వచ్చింది. ఈ విధంగా రావాలా, మెత్తగా మెత్తగా ఉంది చూడండి ఎంత బాగుందో. కొంచెం నూనె వేయాలండి, నూనె కానీ నెయ్యి కానీ వేయాలా, బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేతికి అంటుకోదన్నమాట. చూడండి భలే సాఫ్ట్గా ఉందన్నమాట. చపాతీ పిండిలాగా గట్టిగా లేదు, బాగా ఇట్లా ఉండాలి. రెడీ అయింది కదండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. వేడైందండి గిన్నె. నూనె వేసాం కదండి. ఇప్పుడు ఇప్పుడు బూరెలు వేసుకుందామండి. నెయ్యి చేతికి అంటుకోకుండా రాసుకోవాలన్నమాట.
రాగి బూరెలు కవర్ మీద చేస్తే బాగా వస్తాయండి. ఆ కవర్కి నూనె రాయాలన్నమాట, అంటుకోకుండా ఉంటుంది పిండి. తర్వాత నూనెలో ఈజీగా తీసేసుకోవచ్చు.
అండి. ఈ బూరెలు అనేవండి రాగి బూరెలు మంచిది అనమాట హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఈ స్వీట్ అనేది. రాగి బూరెలు అండి తాటి బెల్లంతో చేస్తున్నాను. మంచి హెల్త్ అయిన ఫుడ్ అనమాట. స్వీట్ తినాలనిపిస్తుంది కదా, ప్రతి ఒక్కరికి తినాలనిపిస్తుంది కదా. తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. సింపుల్గా ఒక పావు గంటలో రెడీ అవుతుందండి. తొందరగా అరిసెలు లెక్క ఉంటాయి కానీ ఇంకా టేస్ట్ ఉంటాయి. అరిసెలు కంటే ఇది మంచి బోన్స్కి, మళ్ళీ మనలో శక్తి రావటానికి చాలా స్ట్రా స్ట్రెంత్ అనేది మనకు వస్తుందండి ఇలాంటి తింటుంటే. పిల్లల కానుంచి పెద్దల వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తినొచ్చండి ఈ బూరెలు, రాగి బూరెలు. నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా అందరూ ట్రై చేసి తిని కామెంట్ చేయండి.
ఈ విధంగా చేయాలండి అరిసెల్లాగా. నూనె వేడెక్కిందండి. వేడి వేడెక్కితేనే వేయాలా. చూడండి అలా వస్తుంది, పొంగుతుంది.
బూరె పొంగాలంటే అండి వేడి వేడి నూనె బూరె పైన వేయాలన్నమాట. ఆ విధంగా వేసినట్లయితే బూరె పైకి పొంగి సాఫ్ట్గా బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా.
కలర్ ఇలానే వస్తుంది రాగి పిండి కూడా. రాగి బూరెలండి ఒక్కొక్కటి వేయాలా, ఎక్కువ వేస్తే మాడిపోతాయి, ఎక్కువ వేయకూడదు. ఒక్కొక్కటి వేసి అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. లేకపోతే ఒక మూడు నాలుగు వేసినాం అనుకోండి అన్నీ మాడిపోతాయి. ఆ విధంగా చేయకూడదు. స్టవ్ హైలో ఉండాలండి. హైలో ఉంటేనే పొంగుతాయి అన్నమాట మంచిగా. నూనె కాగాల ఫస్ట్ ప్రిఫరెన్సు. నూనె కాగిన తర్వాత హైలోనే ఉంచాలండి. ఆ విధంగా అయితేనే పొంగుతాయి.
టేస్టీ టేస్టీ రాగి బూరెలు
రెడీ అయిపోయినాయి. భలే టేస్టీగా బాగున్నాయి
రాగి బూరెలు అనేది.
కలర్ ఇదే వస్తుంది, తాటి బెల్లం అట్లా వాడా కదా.
రాగి బూరెలు రెడీ అయిపోయినాయండి.
చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఇవి మెత్తగా ఉంటాయి, మంచి స్ట్రెంత్ ఫుడ్ అండి. ఇలాంటివన్నీ చేసుకొని తినండి. ఈ ఈ ఫుడ్ అనేది పిల్లలకి అందరికీ మంచిది. హెల్త్ పరంగా కాల్షియం ఎక్కువ ఉంటుంది. తిని చూద్దాము. చాలా బాగున్నాయండి. పొంగి మెత్తగా ఉన్నాయి, గట్టిగా గట్టిగా లేవన్నమాట. నార్మల్ స్వీటు, ఎక్కువ లేకుండా స్వీట్ కూడా నార్మల్గా ఉందండి. తాటి బెల్లంతో తయారైంది కదా, బాగుంది, చాలా బాగున్నాయండి. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి స్వీట్స్ అంటే. ఇవి షుగర్ పర్సెంట్ పెంచని స్వీట్స్ అంటే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. మా వారికి కూడా అవే చేసి పెడతాను. ఎందుకంటే మనకి షుగరు ఇంకా ఇంక్రీజ్ అవ్వకుండా కంట్రోల్లో పెట్టడానికని ఇది ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. ఇలాంటి ఫుడ్సే ఇష్టపడతామండి మా వారు కానీ నా నేను కానీ. చాలా టేస్టీ టేస్టీగా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
ఆ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందు ఉంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.